Good morning, students. Let's start our session. Today we are discussing about one of the great scientists, Albert Einstein. Albert Einstein 1879 March 14 జర్మనీలో జన్మించారు. ఆయననే ఫాదర్ ఆఫ్ మోడర్న్ ఫిజిక్స్ అని పిలుస్తారు. ఆయన "There is some power behind this universe", అంటే ఈ సృష్టికి వెనక ఒక అద్భుతమైన శక్తి పనిచేస్తుంది అని చెప్పారు. దాన్నే మనం గాడ్ అని పిలుస్తాము.
అవును సార్, మా బైబిల్ గ్రంథంలో నెహెమ్యా 9వ అధ్యాయం 6వ వచనములో, నీవే అద్వితీయుడని యెహోవా, నీవే ఆకాశమును మహాకాశములను వాటి సైన్యమును, భూమిని దానిలో ఉండినది అంతటిని, సముద్రములను వాటిలో ఉండినది అంతటిని సృజించి వాటన్నిటినీ కాపాడువాడువు మరి యెహోవా దేవుడని ఉంది సార్.
సార్, వాళ్ళ బైబిల్లోనే కాదు, మా ఖురాన్లో కూడా ఇలాగే ఉంది. ఖురాన్ 39వ సూరా 62వ వాక్యం. ప్రతి వస్తువును సృష్టించినవాడు అల్లాహుయే. ప్రతి వస్తువుకు సంరక్షకుడు కూడా ఆయనే. అల్లాహ్యే దేవుడు అని ఉంది కదా సార్.
సల్మా, ఖురాన్లోనే బైబిల్లోనే కాదు, భగవద్గీతలో 10వ అధ్యాయం 8వ శ్లోకం, అహం సర్వస్య ప్రభవః, నేనే సమస్త జగతునకు ఉత్పత్తి కారణమైన వాడును, సర్వేశ్వరుడు దేవుడని ఉంది కదా.
సార్, ఈ మూడు గ్రంథాలలో ఇలా ఉంది కదా, అసలు సృష్టికర్త ఎవరు సార్?
అసలు సృష్టికర్త ఒకడే. ఆ సృష్టికర్తనే అరబ్బీ భాషలో ముస్లింలు అల్లా అని అంటారు. హెబ్రూ భాషలో క్రైస్తవులు యెహోవా అని అంటారు. సంస్కృత భాషలో హిందువులు సర్వేశ్వరుడు అని అంటారు. భాషలు వేరైనా దేవుడు ఒక్కడే.
మూడు గ్రంథాలలో ఉన్న సందేశం ఒకటే, మనమంతా ఒక్కటే, మనందరూ దేవుడు ఒక్కడే.
Yes.